రైతు భరోసా ఆంధ్రప్రదేశ్లో రైతులందరిగాను ఎదురు చూస్తున్న పథకం. అయితే ఈ ఖరీఫ్ సాగుకు సహకారం అందిస్తామంటూ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే వెల్లడించడం జరిగింది. ఇక పంటలు మార్కెటింగ్పై అవగాహన కల్పించాలంటూ వ్యవసాయ అనుబంధ శాఖలతో అధికారులతో మంత్రి సమీక్షించారు. ఈ ఏడాది ఖరీఫ్లో సాగు చేయనున్న పంటల వివరాలను కూడా ప్రాంతాల వారీగా సమగ్రంగా సేకరించి రైతులకు పూర్తి స్థాయి సహకారం అందించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు అయితే ఆదేశించడం జరిగింది. వ్యవసాయ శాఖ అధికారులతో పాటు మార్కెట్ ఫెడ్, పౌర సరఫరాల శాఖ, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విద్యాలయం పరిశోధన అధికారులతో ఖరీఫ్ సాగుపై రాష్ట్ర సచివాలయంలోని తన ఛాంబర్లో ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడారు. అయితే సాగులో అమలు చేయాల్సిన నూతన సాంకేతిక పద్ధతులతో పాటు అదేవిధంగా పంటలు విస్తీర్ణం, వంగడాలు, యాజమాన్య పద్ధతులు, మార్కెట్ తదితర అన్ని వ్యవసాయ బంధ విషయాలపై రైతులకు సమగ్రమైన అవగాహన కల్పించాలన్నారు. ఖరీఫ్ అత్యధికంగా రైతులు వరి సాగు చేపట్టనున్న నేపథ్యంలో నూతన వంగడాలు, అధిక ఉత్పత్తి, మార్కెట్ పరిస్థితులను రైతులకు తెలియజెప్పాలన్నారు. ప్రజల ఆహారపు అలవాట్లలో కూడా మనకి వస్తున్న మార్పులను దృష్టిలో ఉంచుకొని సాగు చేయాల్సిన అవసరం అనేది ఎంతైనా ఉందని పంటపై కూడా దృష్టి సారించేలా చూడాలని కోరారు. ఇక ఖరీఫ్లో మూడు గంటల పాటు సాగును దృష్టిలో పెట్టుకొని మూడు పంటలు అయితే వేస్తున్నాం కాబట్టి ఆ పంటల సాగులో దృష్టిలో పెట్టుకొని ఇరిగేషన్ అధికారులకు వ్యవసాయంపై వాటర్ని ఏ విధంగా ప్రణాళికాబద్ధంగా రూపొందించాలనేది కూడా వివరించాలన్నారు. ఖరీఫ్ సీజన్లో ప్రాంతాల వారీగా రిజర్వాయర్లలో సమృద్ధిగా నీటిని మనం నిల్వ చేసుకునే విధంగా దానికి సంబంధించి కూడా ఆయన అయితే వివరాలు అయితే వివరించడం జరిగింది. అయితే మనకి రబీ, ఖరీఫ్ సాగు చేసే వరి వంగడాల గురించి కూడా మనకి వ్యవసాయ పరిశోధకులు చాలామంది అయితే ఈ మీటింగ్లో అయితే చెప్పడం జరిగింది. మనకి ధాన్యం కొనుగోలుకు సంబంధించి కూడా మనకి మద్దతు ధర అనేది ఏ విధంగా ఉంటుంది, కొనుగోలు చేసిన రకాలు, పరిమాణం, ఈ వివరాలన్నీ కూడా వెల్లడించారు. పౌర సరఫరాల శాఖ కూడా దీనికి సంబంధించి తదితర నాయకులందరూ కూడా ఈ సమావేశాలు అయితే పాల్గొన్నారు. అయితే రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారైతే రైతులందరికీ కూడా మనకి ఈ ఉత్పత్తికి సంబంధించి అదేవిధంగా మనకి రాబోయే రోజుల్లో రైతు భరోసా అనేది మే నెలలో కానీ ఏప్రిల్ నెలలో కానీ అమలు చేసే విధంగా ప్రణాళికలు అయితే రూపొందిస్తున్నారు. తప్పనిసరిగా మే నెలలోనే మనకి రైతులందరికీ కూడా రైతు భరోసా, అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బులు అనేవి పడనున్నాయి. ఇక మరోపక్క ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన కింద మనకి డబ్బులు అనేవి చాలామందికి పంతొమ్మిది విడత అనేది ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన విడుదలైంది. కానీ ఇంకా చాలామందికి అయితే రైతులకు డబ్బు అందలేదు. తప్పుగా ఈకేవైసీ బ్యాంకు వివరాలు, ఆధార్లో లోపాలు, అసంపూర్ణంగా ఉండే భూమి రికార్డుల వివరాలు ధృవీకరణ కారణంగా చెల్లింపులు అనేవి చేయబడకపోవచ్చని రైతులు తమ ఫిర్యాదులను పీఎం కిసాన్ హెల్ప్ లైన్ లేదా ఈమెయిల్ లేదా ఆన్లైన్ పోర్టల్లో సందర్శించి మీ యొక్క ఫిర్యాదు అనేది చేయాలని కూడా సూచించారు. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సోమవారం అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగు, ఇక్కడ జనవరి ఇరవై నాలుగు అని ఉంది, ఇది ఫిబ్రవరి ఇరవై నాలుగు బీహార్లోని మనకి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి నుంచి పథకం పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేశారు. ఈ పథకం కింద డీబీటీ ద్వారా దాదాపు పది కోట్లకు పైగా రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు అనేవి నేరుగా జమ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మనకి పంతొమ్మిది విడతలో చూసుకుంటే ఇరవై మూడు వేల కోట్ల రూపాయల డబ్బులు అనేవి నేరుగా రైతుల అకౌంట్లోకి అయితే జమ చేశారు. అయితే చాలామంది రైతులకు ఈ విడత డబ్బులు అనేవి అందాయి, కానీ ఇంకా కొంతమంది రైతులకైతే డబ్బులు అనేవి అందలేదు. సో దానికి గల కారణాలు కూడా తెలియజేశారు. ఈ వాయిదా మనకి మీ ఖాతాలో కనుక జమ కాకపోతే భయపడాల్సిన అవసరం అయితే లేదు. మీరు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయవచ్చు లేదా మీ సమస్యను త్వరగా పరిష్కరించుకోవచ్చు అనమాట. పీఎం కిసాన్ పంతొమ్మిది విడత అందకపోతే ఏం చేయాలనేది కూడా ఇప్పుడు చూద్దాం. హెల్ప్ లైన్ నెంబర్కి అయితే కాల్ చేయాల్సి ఉంటుంది. మీరు పీఎం కిసాన్ హెల్ప్ లైన్ నెంబర్ ఈ నెంబర్ను మాత్రమే నోట్ చేసుకోండి, వేరే నెంబర్ కూడా నోట్ చేసుకోవద్దు. పీఎం కిసాన్ హెల్ప్ లైన్ నెంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఐదు ఐదు రెండు ఆరు, ఇంగ్లీష్లో చెప్తాను, one eight zero zero double one double five two six లేదా one double five two six one ఒకటి ఐదు ఐదు రెండు ఆరు ఒకటికి కాల్ చేయండి. మీ ఫిర్యాదుని అయితే నమోదు చేయవచ్చు. ఈ హెల్ప్ లైన్ ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అందుబాటులో అయితే ఉంటుంది. సో ఎవరైనా కానీ డబ్బులు పడలేదనుకుంటే మాత్రం ఆ రైతులు వెంటనే పీఎం కిసాన్ ఈ హెల్ప్ లైన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. లేదా మీరు కొద్దిగా ఎడ్యుకేషన్ పర్సన్ అయితే మాత్రం మీరు మీ సమస్యను పీఎం కిసాన్ షా hashtag I C T at the rate of G O V dot ఇన్కు email ద్వారా కూడా మీరు మీ యొక్క సమాచారాన్ని అయితే పంపవచ్చు. దీంట్లో మీ ఆధార్ నెంబరు, బ్యాంకు వివరాలు, సమస్య వివరాలు అనేవి కూడా ఈమెయిల్లో స్పష్టంగా రాయాల్సి ఉంటుంది. తద్వారా పరిష్కారం వీలైనంత త్వరగా అయితే అందుతుంది. ఒకవేళ మీరు ఆన్లైన్లోనే పోర్టల్లోనే ఫిర్యాదు చేయాలనుకుంటే పీఎం కిసాన్ పోర్టల్లో మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. వెబ్సైట్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ మీరు క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ నాలుగు స్టెప్స్ అయితే ఉంటాయి. మొదటి స్టెప్లో రైతులు కార్నర్ అంటే ఫార్మర్ కార్నర్ అని ఉంటుంది, అక్కడ క్లిక్ చేసుకోవాలి. సెకండ్ స్టెప్లో మనకి కంప్లైంట్ రైజ్ అని ఉంటుంది. సో కంప్లైంట్ రైజ్ మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత దానికి సంబంధించి అక్కడైతే ఒక బాట్ అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ మీకు సంబంధించిన సమాచారాన్ని మొత్తాన్ని కూడా వివరించాలి. ఫిర్యాదు అనేది చేసి సబ్మిట్ చేయాలి. ఫిర్యాదు స్టేటస్ కూడా ట్రాక్ చేసుకోవడానికి మీకు ఒక ట్రాకింగ్ ఐడి కూడా వస్తుంది. ఇక ప్రతి రాష్ట్రంలోనూ పీఎం కిసాన్ పథకానికి నోడల్ అధికారులు అయితే ఉంటారు. మీరు మీ రాష్ట్ర నోడల్ అధికారిని అయితే సంప్రదించవచ్చు. అక్కడ కూడా మీకు ఈ అమౌంట్ అనేది ఎందుకు పడలేదో వాళ్ళైతే క్లియర్గా వివరిస్తారనమాట.
ఇక నాకు పంతొమ్మిది కూడా ఎందుకు రాలేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ముందుగా ఈ నాలుగు క్రైటీరియా అనేది మీకు ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. పీఎం కిసాన్ పథకం కింద ఈకేవైసీ అనేది తప్పనిసరి. ఈకేవైసీ పూర్తి చేయకపోతే వెంటనే పీఎం కిసాన్ పోర్టల్కి వెళ్ళి ఓటీపీ ఆధారిత ఈకేవైసీ అనేది చేయండి. లేదా సిఎస్సి సెంటర్స్కి వెళ్ళి మీరు బయోమెట్రిక్ ఈకేవైసీ కూడా పూర్తి చేయవచ్చు. ఇక రెండోదిసరికి తప్పుగా ఐఎఫ్ఎస్ కోడ్ కానీ, బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానీ, లేదా ఆధార్ నెంబర్ కానీ నమోదు చేయడంలో మీరు ఫెయిల్ అయిన ఉండవచ్చు. పరిష్కారం కోసం స్థానిక వ్యవసాయ శాఖ లేదా బ్యాంకు వెళ్ళి మీరు సంబంధిత సమాచారం అయితే ఇచ్చి మార్పులు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతాతో వేరువేరు పేర్లు అయితే నమోదు ఉంటాయి. సో చాలామందికి అయితే ఒక అక్షరం, రెండు అక్షరాలు అయితే మార్పులు ఉండొచ్చు. సో దీని కారణం చేత కూడా మీకు పేమెంట్ అనేది ఫెయిల్ అవుతుంది. ఈ సందర్భంలో బ్యాంకు బ్రాంచ్కి వెళ్ళి సరైన పేరునైతే ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా నాలుగో స్టెప్లో వచ్చేసరికి భూమి రికార్డులు అనేవి మీకు అసంపూర్ణంగా వెరిఫై అయి ఉంటాయి. అంటే అవి మనకి డిఎస్ పెండింగ్ అని ఇతర ఇతర కారణాల చేత ఉండవచ్చు. అటువంటి కారణాల చేత కూడా రైతులకైతే డబ్బులు అనేవి నిలిపిపోవచ్చు. మీ రాష్ట్ర వ్యవసాయ శాఖ లేదా పట్వారీ లేదా లేఖపాలని సంప్రదించి అవసరమైన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇచ్చి మీరైతే వెరిఫై చేయించుకుంటే మీకు డబ్బులు అనేవి పంతొమ్మిది విడత అనేది ఒకటి రెండు రోజులు లేట్ అయినా కానీ మీ ఖాతాల్లోకి అయితే వచ్చి పడతాయి. సో రైతు భరోసా, పీఎం కిసాన్కి సంబంధించి పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో మీకు అందజేశాను అనుకుంటాను. సో రైతు భరోసా మాత్రం మే నెలలో పడుతుందని మనకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న అసెంబ్లీ సాక్షిగా అయితే పేర్కొన్నారు. ఒకటో విడతకు సంబంధించి రైతుల పేర్లు అనేవి కూడా త్వరలో అనౌన్స్ కాబోతున్నాయి. ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పీఎం కిసాన్లో రిజిస్టర్ అయి ఉన్న రైతులకు మాత్రమే ముందుగా ఈ రైతు భరోసా ఒకటో లిస్టులో డబ్బులు అనేవి విడుదల చేస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. సో ఎవరైతే ఇప్పుడు పీఎం కిసాన్ డబ్బులు పడతాయో రేపు రైతు భరోసా డబ్బులు అనేవి కూడా అదే అకౌంట్లో పడతాయి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇది ప్రజెంట్ ఉన్న అప్డేట్. ఎవడైనా లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి.